శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ద్వాదశ రాశుల్లో రెండవ రాశి అయిన వృషభ రాశి వారికి ఈ 2025 సంవత్సరం మార్చి 16వ తేదీ ఆదివారం నుండి మార్చి 22వ తేదీ శనివారం వరకు వార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, అలాగే ఆర్థిక జీవితం, కుటుంబ జీవితం, వైవాహిక జీవితం, ప్రేమ జీవితం ఈ వారంలో వృషభ రాశి వారికి కలిసి వచ్చే రోజులు, కలిసి వచ్చే శుభ ఘడియలు, అలాగే అనుకూలమైన పరిస్థితులు, అననుకూలమైన పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి? ఇక ఈ వృషభ రాశి వారు ఈ వారంలో వారు చేసుకోవాల్సిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్టెడ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే, ఈ యొక్క వృషభ రాశిలో పుట్టిన వారికి జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు చేపట్టేటటువంటి ప్రతి పని కూడా విజయవంతమవుతుంది. ఇక ఈ సమయంలో ఈ వృషభ రాశి వారికి కార్యదీక్ష, కార్యదక్షత అధికంగా ఉంటుంది. అదేవిధంగా ఈ రాశి వారు మంచి చెడులను ఆలోచించిన తర్వాతనే ఏ పనైనా మొదలు పెడతారు. అలాగే ఈ రాశి వాళ్లకు అతీంద్రియ విద్యపై ఆసక్తి ఉంటుంది. అంటే వీరికి కొన్ని సూచనలు తెలుస్తాయి. ఇక ఈ వృషభ రాశి వారికి ఏ పని చేసినా మనస్ఫూర్తిగా ఆ పనులను చేస్తూ ఉంటారు. ఎటువంటి ఆశ లేకుండా ఈ రాశి వారు పనులను పూర్తి చేస్తారు. తమ యొక్క ఆలోచనలు ఎవరికి శశి మీద తెలియనివ్వరు. అలాగే తమకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా ఎవరికి చెప్పుకోరు. ఇక వృషభ రాశి వారు ఎప్పుడు రహస్యంగానే ఉంటారు. అంటే వీరి జీవితంలో జరుగుతున్న, జరగబోయే విషయాల పట్ల వారికి తెలిసినా కూడా కొంచెం రహస్యంగా ఉండడానికి ఇష్టపడతారు. ఇక వృషభ రాశి వారు సున్నితమైన స్వభావాలుగా ఉంటారు. కాబట్టి వీరిని ఏ చిన్న మాట అన్నా కూడా వీరు నొచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని కొన్ని విషయాల్లో వీరు వెంటనే నిర్ణయాలు తీసుకోలేరు. కనుక ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఈ రాశి వారు ఊగిసలాడుతూ ఉంటారు. దీని కారణంగా కొన్నిసార్లు వీరు విచిత్రమైన ప్రమాదంలో చిక్కుకునేటువంటి పరిస్థితులు కూడా ఉండబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారు అందరికీ కూడా సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారిని అందుకే చాలామంది ఇష్టపడతారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం కానీ, ఎదుటి వారిని చులకనగా చూడడం కానీ వీరికి అస్సలు నచ్చదు. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడానికి ఈ రాశివారు ఎక్కువగా ఇష్టపడతారు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు ఈ వారంలో ఆరోగ్యం విషయంలో ఈ రాశి వారికి చాలా బాగుండబోతుంది. ఎటువంటి అనారోగ్య సమస్యలు ఈ వారంలో ఈ రాశి వారిని అస్సలు వేధించవండి. అదేవిధంగా ఈ వారంలో ఈ వృషభ రాశి వారికి సానుకూలమైన సమయం నడవబోతుంది. అంటే వీరికి ఈ వారం చాలా బాగా కలిసి రాబోతుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, అలాగే ఆర్థిక జీవితం, ఆరోగ్య జీవితం అనేది ఈ వారంలో ఈ రాశి వారికి చాలా అంటే చాలా బాగుండబోతుంది. చిన్న చిన్న అప్ అండ్ డౌన్స్ ఉన్నప్పటికీ కూడా ఈ వారం ఈ రాశి వారికి బాగా కలిసి వచ్చే వారం అని చెప్పుకోవచ్చు. కాకపోతే ఈ వారంలో ఈ రాశి వారు ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలండి. అంటే ఎక్కడికైనా వీరు దూర ప్రాంతం ప్రయాణం చేసేటప్పుడు, మామూలుగా మనం ప్రయాణం చేసేటప్పుడు కొన్ని కొన్ని విలువైన వస్తువులు మన వెంట తీసుకువెళ్తూ ఉంటాం కదా. అంటే ఏదో మనకు బట్టలు కానివ్వండి, అక్కడ ఆహార పదార్థాలు కానివ్వండి, లేదా మనకు కావలసినవి కొనుక్కోవడానికి డబ్బులు దాచుకోవడం లాంటివి, ఇలాంటివి మనం చేస్తూ ఉంటాం కదండి ప్రయాణాలు చేసేటప్పుడు. అలా ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం వృషభ రాశి వారు ఈ వారంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలండి. ఎందుకంటే ప్రయాణంలో మీ విలువైన వస్తువులు పోగొట్టుకోకుండా లేదా దొంగలు చేపడకుండా కొన్ని మీరు జాగ్రత్తలు పాటించాలి. అంటే మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి. మీ వస్తువులు మీరు కాపాడుకున్నట్లయితే మీకు ఈ వారం బాగా కలిసి వచ్చే వారం అని చెప్పుకోవచ్చండి. లేదంటే ఏమండి మీరు చెప్పారు మాకు వారం బాగానే కలిసి వస్తుందని చెప్పారు కదా, మరి ఏమంది ఈ వారంలో మాకు ఈ వస్తువులు పోయాయని మీరు అనుకోవచ్చు. కాబట్టి ముందుగానే జ్యోతిష శాస్త్రం ఏం చెప్తుందంటే ముందొచ్చేది సూచనగా చెప్తుందండి. అదే జ్యోతిష శాస్త్రం అంటే. కాబట్టి ఈ వారంలో మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోండి ముందుగానే. అంటే జ్యోతిష్యం అంటే ఒక స్పీడ్ బ్రేక్ లాంటిదండి. ముందుగా వచ్చే ప్రమాదాన్ని స్పీడ్ బ్రేక్ ఎలా అయితే వాహనం నడిపేటప్పుడు కొంచెం స్పీడ్ను తగ్గిస్తుందో, అలాగే ఈ వారం బాగా కలిసి రాబోతుంది కదా అని మీరు విచ్చలవిడిగా మీరు ఏది పడితే అది కొనుక్కోవడం, ఏది పడితే అది చేసేయడం లాంటివి చేయకుండా మీరు ఒక స్పీడ్ బ్రేక్ లాంటివి వస్తూ ఉంటాయి కాబట్టి వాటిని దాటుకుంటూ నెమ్మదిగా మీ ప్రయాణం సాగిస్తే చాలా బాగుంటుందండి. ముందుగానే మేము చెప్తున్నాం, ఈ వారం మీరు ఎక్కడికైనా ప్రయాణం చేసుకోవాల్సి వస్తే మీ విలువైన వస్తువులను కాపాడుకునే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా ఈ వారంలో వృషభ రాశి వారికి మీ యొక్క ఫంటి స్వభావం కారణంగా, అంటే మీ చిలిపి చేష్టల కారణంగా, మీ యొక్క మంచి మంచి అంటే మాటలు మాట్లాడడం వల్ల మీకు సమాజంలో మంచి గుర్తింపు లభించే సూచనలు కూడా కనిపిస్తున్నాయండి. అదేవిధంగా ఈ వారం వృషభ రాశి వారికి ప్రముఖుల దృష్టి మీ మీద పడబోతుందండి. అంత గొప్ప వ్యక్తులు, సమాజంలో ఉన్నత స్థానంలో ఉన్న గౌరవ స్థానంలో వ్యక్తుల యొక్క దృష్టి కూడా మీ మీద పడబోతుంది. వారి ద్వారా కూడా మీకు ఈ వారంలో కలిసి వచ్చే వారం కనిపిస్తుంది. ఎప్పుడైతే మనకు ప్రముఖుల దృష్టి పడుతుందో మనకు కొన్ని పనులు కూడా నెరవేరుతాయండి. కాబట్టి ఈ వారంలో మీకు చాలా బాగా కలిసి వచ్చే వారం అని అందుకే ముందుగానే మేము చెప్పామండి. ముఖ్యంగా వృషభ రాశి వారికి ఈ వారంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. వారి దృష్టి మిమ్మల్ని ఆకర్షిస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో అంటే ఈ వారంలో మీకు నక్షత్రాలు పూర్తిగా మీకు అనుకూలంగా ఉంటాయి. దీనితో మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో మీకు అదృష్టం కూడా బాగా కలిసి వస్తుంది. విద్యార్థులకు ఎవరైతే ప్రభుత్వ పరీక్షలకు సిద్ధమవుతున్నారో అలాంటి విద్యార్థులకు ఈ వారంలో మీకు సానుకూలంగా ఉండబోతుంది. ఎందుకంటే ఈ సమయంలో అనేక గ్రహాల పునరావాసం విద్యార్థులకు అదృష్టంతో తోడ్పడుతుంది. మరియు వారు ప్రతి రంగంలో చాలా విజయాలు సాధించబోతూ ఉన్నారు. అదేవిధంగా వృషభ రాశి వారికి మీ వైవాహిక జీవితం చాలా అంటే చాలా సాఫీగా సాగుతుంది. మీ భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది. గతంలో ఏమైనా గొడవలు ఉంటే అవి ఈ వారంలో తొలగిపోతాయి. మీరు అన్యోన్యంగా కాపురం చేస్తారు. అదేవిధంగా మీ ఇంట్లో ఆనందాల వాతావరణం ఏర్పడుతుంది. ఇక ఈ వారంలో వృషభ రాశి వారికి చంద్రరాశికి సంబంధించి శనిదేవుడు 10వ ఇంట్లో ఉండడం వల్ల వృత్తిపరంగా ఈ వారం ఈ వృషభ రాశి వారికి చాలా అంటే చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చండి. ఉద్యోగాలు కూడా చాలా బాగుంటుంది, విద్యార్థులకు చాలా బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, వైవాహిక జీవితం బాగుంటుంది. కాకపోతే ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం ఈ చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మీకు ఈ వారం చాలా సజావుగా సాగిపోతుంది. ఇక ఈ వారంలో వృషభ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి మంగళవారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి స్వామివారి ముందు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. మీకు చేతనైతే మీకు వీలు బట్టి ఒక 5 మందికి అన్నదానం చేయండి. మీకు ఈ వారంలో అంతా శుభమే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.